ఇక్కడ మనతో కొంతమంది బంధువులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీకు ఏమవుతారమ్మా వీళ్ళు?
మా మా ఆడ మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ కూతురండి.
అంటే ఆ చనిపోయిన ఆయన వాళ్ళ భార్య మీకు కోడలు అవుతుంది.
మా కోడలు. ఆ, మా మేనకోడలు.
అంటే వీళ్ళమ్మ మీకు ఆడబిడ్డ.
అవునండి. మా పెద్ద ఆడపడుచు.
మీరు ఎక్కడ ఉంటారమ్మా?
మేము మహబూబాబాద్లో ఉంటామండి. మాది బయ్యారం కానీ మేము మహబూబాబాద్లో ఉంటాం. నాకు టూ ఓ క్లాక్కి తెలిసిందండి. నాకు ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఎవరు ఇవ్వలేదు. ఎవరికి ఫోన్ చేసినా ఏం తెలియదు అంటారు, కట్ చేస్తుర్రు.
మీకు ఎవరు చెప్పారు అసలు ఇన్సిడెంట్ జరిగిందని?
నాకు మా హస్బెండే చెప్పారండి. వాళ్ళకి వాళ్ళ అక్క వాళ్ళందరూ చెప్పారట ఫోన్ చేసి. నాకైనా చాలా లేటుగా చెప్పిండు. అంతే.
ఎట్లుండేదమ్మా ఆయన? అంటే నార్మల్గా చుట్టాలతో కానీ అందరితో?
చాలా మంచోడండి, చాలా మంచోడండి. రీసెంట్గా మొన్ననే ఫంక్షన్ మార్చి ఇంకో ఆడపడుచు వాళ్ళు ఇల్లు కొంటే గృహప్రవేశానికి మొన్ననే వచ్చి మంగళవారం రోజే రిటర్న్ అయ్యాము మేము.
ఒక వారం క్రితమే కలిసారు మీరందరూ.
వారం కూడా కాదు, మంగళవారమే. మంగ
మంగళవారం ఇంకా రాలేదు, మంగళవారం కూడా
రాలేదండి. వారంలోనే ఇట్లా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఆ పిల్లలు కూడా మా పిల్లలతో చాలా బాగా ఆడుకున్నారు. ఫస్ట్ రోజు పాప ఫోన్ చూసుకుంటూనే ఫోన్తోనే స్పెండ్ చేసింది. మరుసటి రోజు నేను మా పిల్లలకి పరిచయం చేశాను. మొత్తం మాతోటే ఉంది, మా పిల్లలతోటే ఆడుకుంది. చూసిన వారు నువ్వు ఒక్కరోజు ఫోన్ ఇచ్చినావు, రెండో రోజు మీ పాపని చూడు ఎట్లా చేసిండో, మా పిల్లలతో ఆడుకుంటున్నారు అంటే అంతే అత్తయ్య, తను ఒకసారి చూస్తే కలిసిపోయిద్ది అన్నది. ఆ రోజు మొత్తం మాతోటే ఉంది. మేము మంగళవారం రోజు ఈవినింగ్ వెళ్ళిపోయాము.
ఎట్లుంది ఆ వన్ డే మొత్తం మీతో పాప?
చాలా బాగుందండి, చాలా మంచి అమ్మాయి. చిన్న పిల్లలు ఇద్దరు.
అంటే అందరూ వేరు, కానీ ఆ జరిగే ఇన్సిడెంట్స్కి ముందు మనతో ఉన్న వాళ్ళకి అట్లా జరిగిందంటే ఆ పెయిన్ అనేది వేరే ఉంటుంది.
ఒక త్రీ డేసే అండి ఈ మధ్యలో.
ఆ జ్ఞాపకాలు మనతోనే తిరుగుతూ ఉంటాయి. అందులో చిన్న పాప అంటే ఇంకా ముద్దు ముద్దుగా అల్లరి మాటలు అవి ఉంటాయి.
అవునండి. మా పిల్లలకి ఇన్సులేషన్ తెలవగానే మమ్మీ మాతో ఆడుకున్నమ్మయ్య చైత్రనా చైత్రనా అని మా పిల్లలు కూడా అంటుర్రు. కానీ మా పిల్లలని తీసుకొచ్చే సిచ్యువేషన్ లేక నేను అమ్మ వాళ్ళ ఇంటికి పంపించి బాబుని ఒక్కరిని తీసుకొని తొందర తొందర వచ్చేసామండి, అంతే.
అంటే తను ఛాతీలో నొప్పి వచ్చిందని చెప్తుంది. అంటే మూడు నాలుగు రోజుల క్రితం కాబట్టి కొంచెం దానికి సంబంధించి ఏమైనా పెయిన్ గట్లా ఆయనలో మీరు ఆ లక్షణాలు ఏమైనా చూసారా?
అట్లా ఏం లేదండి, అటువంటి ఏం లేదు. తను తాగేటోడు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా బాగా మాట్లాడతారు.
యాక్టివ్గానే ఉన్నారా?
పిన్ని పిన్ని అని మంచిగా మాట్లాడతారు.
బంధువులందరితో కలిసిపోయేవాడు.
ఎమ్మటే కలిసిపోతాడు. మనం పలకరియకున్నా మనకి ఎదురొచ్చి పలకరిస్తారు. వాళ్ళే పలకరియాలన్నట్టయితే అస్సలు కాదు. ఎక్కడ కనపడ్డా లేదే అండి.
అంటే ఆమెకి నాన్న కూడా లేరంట కదా ఇప్పుడు, భర్త లేడు, నాన్న లేడు, పిల్లలు లేరు. ఆమె జీవితం నిజంగా చాలా అంటే చాలా బాధాకరం అసలు ఆమెను తలుచుకుంటేనే.
అవునండి. వాళ్ళ డాడీ చనిపోయి ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అయింది. ఇప్పుడు భర్త చనిపోయారు, పిల్లలు చనిపోయారు. తన పరిస్థితి ఏంటో ఎవరికీ తెలియదు. ఆ దేవుడు ఇట్లా ఎందుకు చేసిండో ఇంత అన్యాయం కూడా తెలియట్లేదు. ఫస్ట్ బాబు ఒక్కడే అంటే దేవుడా మిగతా వాళ్ళు బతికుండాలి బ్రతికుండాలని వచ్చేంత వరకు కూడా అట్లే మొక్కుకుంటూ వచ్చినాం మేమైతే.
అంటే ఆడవాళ్ళకి కట్టుకున్న భర్త ఏదన్నా అయినా కానీ తట్టుకొని పిల్లల కోసం నిలబడతారు, ఆ పిల్లలు ఏమైపోతారు అని. కానీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయాడు దేవుడు.
మాకు ఫస్ట్ బాబు ఒక్కడే చనిపోయారు. వాళ్ళు గల్లంత అయ్యారని తెలిసింది. గల్లంత అయితే పర్లేదు, ఎన్నో ఒకడ చిక్కుకొనైనా ఉంటారన్న హోప్ తోటే ఉన్నాం తప్పించి వీళ్ళు కూడా ఇట్లా అవుతారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇట్లాంటి బయ్యారం అండి.
వీళ్ళ సొంతూరు ఎక్కడమ్మా అసలు? బయ్యారం.
వాళ్ళ అమ్మ వాళ్ళది బయ్యారం, అత్తవారిది మేదరాశపల్లి.
హ్మ్. హ్మ్. మీతో అంటే ఫోన్ మాట్లాడారా? తర్వాత అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇట్లా వెళ్తున్నామని చెప్పారా?
మేము ఇంటికి వెళ్ళాము, మేము శాతవానికి వెళ్ళాము.
హ్మ్.
శాతవానికి వెళ్ళగానే మళ్ళీ లెవెన్ ఓ క్లాక్కి మా కోడలు ఫోన్ చేసింది.
హ్మ్.
మామయ్య ఫోన్ చేసి మామయ్య వెళ్ళిరా అంటే, వెళ్ళినామమ్మ మంచిగానే వచ్చినామంటే, సరే మామయ్య అని కట్ చేసింది. మేము వెళ్ళినామా లేదా అని కూడా కనుక్కున్నారు వాళ్ళు ఫోన్ చేసి మాకు.
హ్మ్.
కానీ ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఎవరికి రాకూడదు.
ఇదంటే బ్రేక్ పడలేదని చెప్తున్నారు వాళ్ళ కారులో అయితే. అసలు అక్కడ ఉన్నోళ్ళు ఎవరన్నా మీతో మాట్లాడారా? ఏంటన్నది తెలిసిందా?
మాట్లాడ మాతోటి ఎవరు మాట్లాడలేదండి. లైవ్లో అయితే ఉన్నది మా బుజ్జి ఒక్కతే, తనకే తెలుసు.
హ్మ్.
కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మాకు ఎవరు చెప్పలేదు.
హ్మ్.
ఇప్పటికి వచ్చినాక తెలిసిందే మాకు కూడా అంతే.
హ్మ్. హ్మ్. వచ్చే వరకు కూడా వాళ్ళందరూ బతికే ఉన్నారు అనుకుంటున్నారు మీరు?
బాబు ఒక్కడు చనిపోయిండని తెలిసింది. తర్వాత పాప చనిపోయింది, మా కొడుకు దొరకలేదన్నారు.
హ్మ్.
కానీ అతను ఒక్కడన్నా ఉంటే బాగుండు అనుకున్నా నేనైతే. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది అతను కూడా లేడు అని.
చూస్తున్నారు కదా, ఒక్క నాలుగు రోజుల క్రితం మంగళవారం ఒక ఫంక్షన్లో కలిసినటువంటి బంధువులు కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళ మంచితనం అలా ఉండేది, పిల్లలు కూడా అంత చక్కగా ఉండేటోళ్ళు, ఎవరినైనా కలుపుకొని మ- పోయే వ్యక్తి, బంధువులందరినీ కూడా చక్కగా మేము మాట్లాడకపోయినా మందులు ఇచ్చే వ్యక్తి అంటూ కూడా నాలుగు రోజుల పరిచయానికి, అంటే బంధువులు అయినప్పటికీ కూడా నాలుగు రోజుల క్రితమే వీళ్ళకి పరిచయం ఏర్పడినప్పటికీ కూడా పరిచయం ఏర్పడి కరెక్ట్గా నాలుగు రోజులు పూర్తయింది. ఎంత కన్నీరు మున్నీరుగా అవుతున్నారంటే ఆ వ్యక్తి ఎంత మంచివాడన్నది ఈ వీళ్ళ మాటల్లోనే తెలుస్తుంది.